నెల్లూరు నగరంలోని Trunk Road Minerva Grand opposite RK Mobiles and Services Centre ప్రారంభించారు. గురువారం ఈ సర్వీస్ సెంటర్ ప్రారంభించామని నిర్వాహకులు రాకేష్ తెలిపారు. ఈ సందర్భంగా రాకేష్, రవితేజ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జయసాయి, శైలజ, సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు రాకేష్కు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు రాకేష్. మినర్వా గ్రాండ్ ఎదురుగా RK మొబైల్స్ అని ఈరోజే ఓపెనింగ్ జరిగింది. నేను ఇంతకుముందు రాయల్ మొబైల్స్లో 5 ఇయర్స్ నుంచి సర్వీస్ సేల్స్ చేస్తున్నాను. మన దగ్గర వచ్చి సర్వీసు, సేల్స్, అన్ని రకాల మొబైల్ సర్వీస్ చేయబడుతుంది. అన్ని రకాల ఒరిజినల్ ఐటమ్స్ మనం సేల్స్ చేయబడుతుంది. ప్రతి బ్రాండ్ మొబైల్ కొత్తది, సెకండ్ అమ్మబడుతుంది.
అతి తక్కువ చౌక ధరతో.
అతి తక్కువ రేట్లో మన లొకేషను. మన షాప్ వచ్చి మినర్వా గ్రాండ్ ఎదురుగా RK మొబైల్స్ ఈరోజు ఓపెనింగ్ జరిగింది. మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్, కొత్త మొబైల్స్, సర్వీసు, ఒరిజినల్ స్టాక్ అన్నీ దొరుకుతాయి. ప్రతి ఒక్కటి తక్కువ ధరకే దొరుకుతుంది. నుంచి చేస్తున్నాను. ఈరోజు కొత్తగా సొంతగా షాప్ పెట్టాను.
చాలా.
అంటే అన్ని మొబైల్
ఆండ్రాయిడ్ మొబైల్స్, ఐఫోన్ అన్నీ సర్వీస్ ఉంటుంది, సాఫ్ట్వేర్ ఉంటుంది.
రైట్. ఈరోజు మా షాపు మినర్వా గ్రాండ్ ఎదురుగా బొలినేని హాస్పిటల్ పక్కన ఈరోజే ప్రారంభం జరిగింది. మా దగ్గర మా మేనల్లుడు పసుపులేటి రాకేష్కి ఈరోజు మొబైల్ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ షాపు ప్రత్యేకతలో అన్ని రకాల కంపెనీ మొబైల్స్ సేల్స్ ఉంటుందండి, సర్వీస్ ఉంటుంది. మా అల్లుడు గత 5 సంవత్సరాలుగా ఈ విద్యలో ప్రావీణ్యం చెంది మొబైల్ ఎలా రిపేర్ చేసుకోవాలని నేర్చుకొని ప్రతి ఒక్కరూ నెల్లూరు వాసులు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.